niti Aayog తొమ్మిదవ పాలక మండలి సమావేశం కొనసాగుతోంది. ప్రధాని మోదీ అధ్యక్షతన రాష్ట్రపతి భవన్ సాంస్కృతిక కేంద్రంలో సమావేశమైంది. భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా మార్చడంపై దృష్టి సారిస్తూ రూపొందించిన వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు అజెండాపై చర్చిస్తున్నారు. పరిపాలనలో ప్రజల భాగస్వామ్యం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సంబంధాలు మరింత మెరుగుపరిచే అంశంపై ప్రధానంగా దృష్టి సారించారు. ప్రజలకు సేవలు అందించే ప్రభుత్వ యంత్రాంగాలను బలోపేతం చేయడం ద్వారా గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లోని ప్రజల జీవన ప్రమాణాలను పెంచడంపై చర్చ జరుగుతోంది. ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగే క్రమంలో ఉన్న భారత్ను రెండు వేల నలభై ఏడు నాటికి ముప్పై లక్షల కోట్ల డాలర్ల స్థాయికి తీసుకెళ్లడంపైన చర్చిస్తున్నారు. niti aayog సమావేశానికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర మంత్రులు, కేంద్రపాలిత ప్రాంతాల లెఫ్టినెంట్ గవర్నర్లు, niti aayog వైస్ చైర్మన్, సభ్యులు, పత్రికా ఆహ్వానితులు, ఎన్డీఏ పాలకపక్ష ముఖ్యమంత్రులు హాజరయ్యారు. మరోవైపు ఈ సమావేశానికి విపక్ష ఇండియా కూటమి పార్టీలకు చెందిన నేతలు పలువురు గైర్హాజరయ్యారు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్లో వివక్ష చూపారంటూ నిరసిస్తూ తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కేరళ, పంజాబ్, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రులు ఈ సమావేశాన్ని boycott చేశారు.